అనేక సాష్టాంగ దండ ప్రణామములు, నమస్సులు. జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ, వేదవ్యాస మహర్షి, మన ఏడుకొండలవాడు వెంకటరమణ శ్రీనివాసుడు, బ్రహ్మం గారు, ఇట్లా మహాత్ములందరూ కూడా అనేక నమస్కారములు తెలియజేస్తున్నాము. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, గురువులు, భక్తులు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ నడికూడి గ్రామంలో మరి గృహమునందు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సుండు వెంకట్రావు గారు పుణ్య దంపతులు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకు అంటే మనకి చాతుర్వర్ణం విశేష ధర్మాలని చెప్పి నాలుగు ఉన్నాయి. అంటే సృష్టి ఆది నుంచే ఇందాక అమ్మ చెప్పినట్టు అత్రి అనసూయ మహర్షి సప్త ఋషులలో ఒకరు. అంటే సప్త ఋషులు అంటే ఏడుగురు. అంటే ఋషులు ఎంతో మంది ఉన్నారు, కానీ అందులో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి ఒక ఏడుగురు ఋషులను తీశారు బయటికి. సప్త ఋషులు, సప్త చిరంజీవులు, నవ బ్రహ్మలు, ఇట్లా కోకొల్లలుగా ఉన్న దాంట్లో నుంచి మెరుగును బయటికి తీశారు. అట్లా వారు గృహస్థాశ్రమం, అమ్మ చెప్పినటువంటి అత్రి మహర్షి, అనసూయాదేవి, అట్లాగే వశిష్ఠ మహర్షి, అరుంధతి, ఇట్లా అనేక మన ఋషులందరూ కూడా, విశ్వామిత్ర మహర్షులందరూ కూడా ఆ కాలంలో వాళ్ళు సృష్టి ఎప్పుడు ప్రారంభ దశ నుంచి వచ్చినటువంటి బ్రహ్మతో కావచ్చినటువంటి బ్రహ్మ మానస పుత్రులు అని కూడా అంటారు వారిని. అట్లాంటి ఋషులు మనకి కుటుంబ వ్యవస్థ ఎట్లా ఉండాలి ఏమిటనే నిర్మాణం కోసం వాళ్ళు మనకి ఎంతో ఆదర్శంగా జీవిస్తూ మనకి ఆదర్శాన్ని అందించినటువంటి సప్త ఋషులు ఆత్మతత్వాన్ని అందించారు. ఇట్లా అనేక రకంగా మానవ జీవితం ఎట్లా ఉద్ధరించాలో, ఉద్ధరింపబడాలో అవన్నీ మనకు అందించినటువంటి సప్త ఋషులు కావచ్చు, ఎంతో మంది మరి దేవతలు, వీళ్ళందరూ ఎన్నో రకాలుగా మనకు బ్రహ్మంగారు లాంటి వాళ్ళు, జగద్గురు కృష్ణుడు, సీతారాములు, మరి వీళ్ళంతా గొప్ప ఆదర్శ కుటుంబం. అట్లా వచ్చిన కుటుంబాల్లోనే మన కుటుంబం కూడా ముఖ్యంగా భారతదేశంలో మనకి కుటుంబ వ్యవస్థ, దేవాలయ వ్యవస్థ చాలా ప్రధానమైనది. ప్రపంచంలో ఈ రెండు చాలా తక్కువ ఉంటాయి, కానీ మనకి చాలా ప్రామాణికంగా ఉంటాయి. కుటుంబ వ్యవస్థ, దేవాలయ వ్యవస్థ, ఈ రెండు రెండు కళ్ళు లాంటి. అందులో ఈ కుటుంబ వ్యవస్థ అనేది మరి నాలుగు వర్ణాలుగా, అంటే బాల్యాశ్రమం, అలాగే గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. అంటే మనకి మన గ్రంథాలన్నీ మనకి ఏం తెలియజేస్తున్నాయి అనే విషయాన్ని మనం తీసుకుంటే, మానవ జన్మ ఎత్తిన ప్రతి మనిషి చతుర్విధ పురుషార్థాన్ని సాధించాలి. ఏమిటి చతుర్విధ పురుషార్థాలు? ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ నాలుగింటిని సాధించడమే మానవ మానవుడు చేయవలసినటువంటి ముఖ్యమైన పని. అందులో చూడండి ఎంత గొప్పగా ఉన్నదో. మనకి అర్ధకామాలను వద్దని చెప్పాల. అర్ధకామాలంటే ఏమిటి? అర్థం అంటే ధనము, భూమి, ఇట్లా నీ వగేరా వగేరా సంపదలు నువ్వు ఎన్ని కావాలని సంపాదించుకో, కానీ ధర్మం ప్రకారం సంపాదించాలి. కామము అనేక రకమైన భోగాలను పొందు, కానీ ధర్మం ప్రకారమే పొందాలి.
అలాగే ప్రపంచం మొత్తం ఈ దేని వైపు పరుగులు చేస్తుందంటే అర్థకామాల వైపు పరుగులు చేస్తుంది. అంటే ఏమిటి? ధనము, కోరికలు తీర్చుకోవటం. ప్రపంచం అంతా జరిగే పరిణామం అంతా అదే. కానీ మన భారతీయ తత్వం, మన గ్రంథాలన్నీ మనకి ఏమిస్తున్నాయి అంటే ధర్మాన్ని ముందు పెట్టి మోక్షాన్ని వెనకబెట్టినాయి. ఈ రెండు మనకి బాగా స్పెషల్ గా వచ్చింది, ధర్మ మోక్షాలు. ఈ నాలుగు కలిపి చతుర్వేద పురుషార్థాలుగా మనకు అందించడం జరిగింది. ఈ చతుర్వేద పురుషార్థాలు, ఈ విశేష మరి ఆశ్రమ ధర్మాలు, ఇవన్నీ మనకి ఆ చతుర్వేద పురుషార్థాలను ఈ ఆశ్రమ ధర్మాల్లో ఇంక్లూడ్ చేసి సాధించాలి. మనం ఎట్లా సాధించాలి? బాల్యావస్థ ఎలా పిల్లగాడు ఎట్లా విద్యా అభ్యాసాన్ని ఎట్లా అభ్యసించాలి, పాతిక సంవత్సరాల వయసు వచ్చేదాకా ఏమి చదువుకోవాలి, పెద్దల పట్ల ఎలా ఉండాలి, గురువుల పట్ల ఎలా ఉండాలి, వినయంగా ఏమి నేర్చుకోవాలి, ఏమి తెలుసుకోవాలి, లోకంలో ఏమి ఆచరించాలి, ఇవన్నీ మనకు బాల్య వ్యవస్థ. విద్య అంటే ఉపాధ్యాయుని ద్వారా ఈ విద్యా అభ్యాసం అంతా నేర్చుకోవాలి. పూర్వకాలం ధనుర్విద్య నేర్చుకునేవాడు, రకరకాల అరవై నాలుగు కళలు ఉన్నాయన్నీ నేర్చుకోవచ్చు. ఇలా నేర్చుకునేటువంటి విద్య అంతా కూడా బాల్య వ్యవస్థలో చక్కగా సక్రమైనటువంటి విధానంలో నేర్చుకుంటే ఈ రోజు మన కుటుంబ వ్యవస్థ ఉన్నది. కుటుంబంలో తల్లిదండ్రి బాగుంటే, కుటుంబం బాగుంటే, పిల్లలు మంచి విద్యా బుద్ధివంతులయ్యి చక్కగా సమాజంలో తను తన కుటుంబం బాగుంటూ లోకాన్ని బాగా ఉద్ధరించే పనిలో ఉన్నారు పిల్లలందరూ. తల్లిదండ్రి వ్యవస్థ బాగలేకపోతే తండ్రి సాయంత్రం మద్యం సేవించి తల్లి ఏదన్నా పెడదారి పెడితే పిల్లలు పాడైపోయి ఆ పిల్లలు దేనికి పనికి రాకుండా ఇవాళ సంఘంలో చిన్న వయసులోనే మరి మన సాయంత్రం చూస్తా ఉంటే ఎక్కడ పట్టినా మద్యం సేవించి అనేక రకమైనటువంటి దుర్వ్యసనాలకి, అనేక రకమైనటువంటి బెట్టింగులు ఈ మధ్య చెప్తుంటే కొంతమందిని తలుసుకుంటే కడుపు దొరకపోతుంది, అదే మన పిల్లలైతే ఏంది పరిస్థితి అని. ఎందుకంటే పాతిక ముప్పై ఏళ్ళు వచ్చిన ఉద్యోగాలు లేక, పిల్లల్ని ఇచ్చేవాళ్ళు లేక, ఏమి చేయాలో అర్థం కాక హైదరాబాద్లో ఉండి ఈ బెట్టింగ్లు వైపు పోయారు పిల్లలు. ఖాళీగా ఉండటం వల్ల పోయి ఒక్కొక్కళ్ళు ఐదు లక్షలు పది లక్షలు పోగొట్టుకున్నారు. తల్లిదండ్రులకి చెప్పాలంటే భయం, చెప్పకపోతే వాడు ఊరుకోడు. ఏం చేయాలో అర్థం కాక చాలా మంది అక్కడక్కడక్కడక్కడ సూసైడ్ చేసుకుంటారు, అంటే ఆత్మహత్య చేసుకుంటారు. తల్లిదండ్రులు గుర్తించిన వాళ్ళు అయ్యో ఈడు ఈ డబ్బులు ఎటు పోయినా ఈడు పోతాడేమో అనుకున్న వాళ్ళు కట్టి పిల్లల్ని తెచ్చుకుంటారు. అంటే వ్యవస్థ ఎక్కడి నుంచి లోపం వస్తుందంటే ముఖ్యంగా తల్లిదండ్రుల దగ్గర లోపం వస్తుంది మనకు. అందుకనే కుటుంబం అనేది చాలా బలమైనది. అట్లాంటి కుటుంబం ఇవాళ ఈ కుటుంబం ఇలా ఐకమత్యంగా, ఇందాక రాగానే చెప్పారు భార్య కూడా గొడవ పెట్టుకోలేదంటే మేము ఏదైనా పెద్ద కార్యక్రమాలు బాగుంటది అంటే అన్నాదమ్ముల ఐక్యతకి శిఖనం అది, వారి తల్లిదండ్రులు మంచితనానికి గుర్తు అది. ఎందుకంటే ఇవాళ ఉమ్మడి కుటుంబాలు బాగా తగ్గిపోతున్నాయి, మనందరికీ తెలుసు. ఎవరికి వాళ్ళే మా టైం నుంచే పెళ్లిళ్ళు చేసుకోగానే ఎవరికి వాళ్ళు భార్య పిల్లలు వెంట పెట్టుకొని వెళ్ళిపోతా ఉన్నారు. పెద్ద పెద్ద కుటుంబాలు ఉండే పరిస్థితి కనపట్ల. ఎక్కడన్నా ఒకటి ఉంటే వామ్మో ఇదేనేమో దశరథుడి కుటుంబం అనిపిస్తుంది మనకి. దశరథుడు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు, ఓ మనవాళ్ళు పెద్ద మరి భారతదేశానికి మొత్తం ప్రపంచానికి ఆదర్శమైన కుటుంబం కదా. అట్లాంటి కుటుంబం ఎక్కడన్నా ఒకటి కను మనకు అరుదుగా కనపడుతుంది.
అట్లా పోతున్నటువంటి బాల్య అవస్థ అనేది మనం సక్రమమైనటువంటి విధానంలో రాముడు వశిష్ఠ మహర్షి దగ్గర, మరి విశ్వామిత్ర మహర్షి దగ్గర ఎంత విద్య, మనం దేవుడు మనం ఆయన అనుకునేది, అట్లాంటి దేవుడు గురువుల యొక్క పాదాలను స్పర్శించి వారు చెప్పినట్లుగా నడుచుకొని వారు చెప్పినట్లుగా విని విద్యాభ్యాసం చక్కగా పూర్తి చేసుకున్నాం. అట్లా మనం పిల్లలు ఇవన్నీ చేయాలంటే పిల్లలు ఏం చేయాలి, పిల్లలు అలా ఉండాలంటే ఏం చేయాలి, తల్లిదండ్రులు ముందు ముఖ్యంగా బలంగా ఉండాలి. అదే మనకు కుటుంబం అనేది మనకు చాలా ముఖ్యమైనది. కుటుంబం ఇంట్లో ఆడ మనిషి పెత్తనమే చెల్లాలి, బయట మగవారి పెత్తనం ఆధిపత్యంలో ఉండాలి. ఆయన పాత్రకి ఎట్టి భంగం కలగకుండా కుటుంబాలు చాలా అంతే ఉంటాయి, అవేమీ తక్కువే ఉండవు. భార్యాభర్తల బంధం అంత గొప్పగా ఉంటుంది. అట్లాంటి మరి భార్యావస్థ అనేది పాతికేళ్ళు గడిచిన తర్వాత గృహస్థుడిగా మారమంటారు. గృహస్థుడిగా కాదు, మన పూర్వం ఋషుల దగ్గరికి వెళితే ఇట్లా బ్రహ్మ విద్య కూడా నేర్చుకునేవాడు. బ్రహ్మ విద్యను అభ్యసించిన తర్వాత గురువుగారు చెప్పేవాడు, అయ్యా నీకు సాంసారికమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటే నువ్వు చక్కగా వివాహం చేసుకో, నీ జన్మం తరింప చేసుకో, నువ్వు ఇంకేడన్నా నువ్వు చెడిపోవు అని చెప్పేవాడు. లేదు నీకు దాని పట్ల మక్కువ లేదా, సన్యాసం స్వీకరించు, ఏకభుక్తం మఠం నిద్ర, ఎక్కడ ఏ ఊరు పోతే ఆ ఊర్లో నిద్ర చేయి, తెల్లారే మళ్ళీ కనపడవాకు, ఆ రకంగా నువ్వు దేశ సంచారం చేసుకుంటా నీ జన్మను నువ్వు సార్థకం చేసుకో, పది మందిని దైవ మార్గం దైవం మార్గం వైపు నడిపించు అని అని చెప్పి మనకి సన్యాసం స్వీకరించేవాడు. ఇట్లా మనకి గృహస్థం, ఇట్లా గృహస్థాశ్రమంలోకి వస్తే భార్య భర్త పిల్లలు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, గృహస్థం అనేది అంత గొప్పది మనకి. అట్లాంటి గృహస్థ వ్యవహారంలో ఇవాళ ఈ పూజా కార్యక్రమం చూడండి, వాస్తవానికి కార్యక్రమం పెట్టుకోవాలంటే ఖర్చు అవుతుంది, శ్రమ అవుతుంది, అందరిని పిలవాలి, ఇవన్నీ ఉంటాయి. అయినా చేసుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. నమ్మకం ఏమిటి వాళ్ళకి? దేవుని యొక్క ఆరాధన జరుగుతున్నది, దేవుని యొక్క అమ్మవారి యొక్క లక్ష్మీదేవి. మరి ఇప్పుడే మనం కలిసి పూజ చేసుకున్నాం, వినాయకుడిని ఆహ్వానించి ప్రతిష్ఠ చేసినాం. మరి గురువులంటే ఎంతో భక్తి శ్రద్ధలతో అమూల్యమైనటువంటి జీవితం మొత్తం వాళ్ళు త్యాగం ద్వారా, జ్ఞానం ద్వారా, వైరాగ్యం ద్వారా మరి దారపోసినటువంటి పుణ్యాత్ములు. అట్లాగే భక్తులు వారి యొక్క పాదధూళి తగిలి మరి జన్మ పావనమైందని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. ఇట్లాంటి భక్తులు, అట్లాంటి గురువులు, అట్లాంటి స్వాములు వీళ్ళందరినీ పెట్టుకొని చేసుకుంటే మన ఇల్లు ఎందుకు పావనం కాదు అనేటువంటి విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. నిజానికి ఇది గొప్ప గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఈరోజు గృహం అనేది సక్రమంగా లేకపోవడానికి కారణం ఏమిటంటే, మనం అంతకుముందు మన పూర్వం మన పెద్దవాళ్ళు ఏ పని చేస్తే పిల్లలు అట్లా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. ఇవాళ ఏమైందంటే ప్రపంచం మొత్తం ఒక కుగ్రామం అయింది. అంటే ప్రపంచం అమెరికాలో ఏం జరిగిన నిమిషాల్లో మనకు తెలిసిపోతుంది, మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అందరికీ తెలిసిపోతుంది. అట్లా ప్రాపంచిక విషయాలన్నీ, ప్రాపంచిక పోగళ్ళన్నీ మన మీద రుద్దపడుతున్నాయి, మనం ప్రపంచంలో కలిసిపోతున్నాం. అందుకని ప్రపంచంలో అంతా కూడా కల్తీలా తయారైంది. అయినప్పుడు ఇవాళ ఏమైతుంది, వాళ్ళ పిల్లలు పుట్టినరోజులు తీసుకోండి, అసలు పుట్టినరోజుల పద్ధతి ఏమిటి?
మనం మన మన యొక్క జీవన విధానమే మన భారతీయ తత్వం, మన హైందవ సంప్రదాయాలు దీపాలు వెలిగించడం, ఇతర జీవితాల్లో దీపాలని వెలుగులు నింపడం, అంతేగాని దీపాలు ఆర్పే సంస్కృతి మనకు కాదు. కానీ వాడు మనకేం చేస్తాము, పిల్లలు రాగానే శుభ్రంగా కేకులు పెడతాము, ఆ కేకులు దీపాలు కోతులు పెడతాం, ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని పెట్టడం, అవి పూ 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 అని ఆర్పడం, ఆ తర్వాత ఆ కేక్ అంతా తీసాడు మోకానికి రాయటం, ఇవన్నీ చేస్తాం. ఈ తిక్కల సంస్కృతి అంతా దానివల్ల ఏమవుతుంది? దీపం ఆర్పడం అంటే ఏమిటి? దీపం ఆర్పకూడదు. కానీ మనకు తెలియదు. తెలియకపోవడం వల్ల ఏం చేస్తామంటే అదేదో గొప్పదని మనం అది పెట్టుకుంటున్నాం. కానీ అదే మనం మన సంస్కృతిలో మనం అయితే ఏమిటి, దీపం కాదు అసలు యజ్ఞం పెట్టమంటాం. యజ్ఞం మనకి ఎప్పుడో కృతయుగం నుంచి నాలుగు యుగాలుగా నడుస్తున్నటువంటి యజ్ఞాలు. యజ్ఞం ఖర్చు ఎంత అవుతుందని మహాత్ములు కొంతమందిని అడిగితే వెయ్యి రూపాయలు అవుతాయండి దాని ఖర్చు, పైన అయితే ఒక వెయ్యి అవుద్ది, ఇంకా మొత్తం ఇంత గురువులు అంతా కలిసిన ఒక ఐదు వేలు అయితే కార్యక్రమం అవుద్ది. కానీ పిల్లలకి వేలకు వేలు ఖర్చు పెడుతున్నాం మనం. ఒక యజ్ఞం పెట్టుకొని తల్లిదండ్రి మంచి బట్టలు కట్టుకొని ఆడ కూర్చొని యజ్ఞం చేయించుకుంటే ఎంత బాగుంటుంది. పోనీ ఇవేం అవసరంలా, చక్కగా దేవుడు దీపారా దేవుడు వీళ్ళందరికీ గుళ్ళు ఉన్నాయి బ్రహ్మాండంగా, ఇంట్లోనే దేవాలయం ఉన్నట్టు ఉంటుంది ఎవరు బట్టి, ఎందుకంటే ఇల్లులు బాగా కట్టుకుంటారు, పూజా మందిరాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆ స్థానంలో చక్కగా అక్కడ తీసుకొచ్చి పిల్లల్ని జ్యోతులు వెలిగించి తల్లిదండ్రి పాదాలకి నమస్కరింపజేసి, వాడికి తెలియదు చెప్పాలి, అరే నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టి అక్షంతలేసి వాడి పిల్లగాన్ని దగ్గరకు తీసుకొని కౌగులించుకొని ఓ ముద్దు పెట్టి వాడిని ఆ తర్వాత కుటుంబం అంతా దేవాలయానికి, మనకి ఏ దేవాలయం మనకి ఇష్టదైవం ఉంటుందో, మనం రోజు వెళ్ళి బ్రహ్మంగారు అంటే బ్రహ్మంగారు, శివాలయం అంటే శివాలయం, కృష్ణ మందిరం, విష్ణుమూర్తి ఆలయం ఏదన్నా వెళ్ళి అక్కడ అర్చక స్వామికి ఒక వంద రూపాయలు ఆయన పళ్ళెం వేసి మనంతా పూజ చేసుకొని నలుగురు పేదవాళ్ళకి ఏదైనా ఉంటే సాయం చేస్తే దానికి మించిన ఫలితం ఏముంటుంది చెప్పండి. ఎంత అద్భుతం, వేలకు వేలు ఖర్చు పెడుతున్నారు. అలాగే పెళ్లి రోజులు ఉన్నాయి, ఇది కూడా ఇదే పద్ధతిలో చేసుకోవాలి. ఇట్లా మన సంవత్సరానికి ఒకసారి ఇట్లాంటి దైవిక కార్యక్రమం ఎంత అవుతుంది అయితే నాలుగైదు వేలు చేయాలి. మనం పెట్టే ఖర్చులో పెద్ద ఖర్చు కాదు. ఎంత గొప్పగా ఉంటుంది కార్యక్రమాలు, ఇవన్నీ చేసుకోవాలి. ప్రతి ఇళ్లలో ఇవాళ వాళ్ళు క్రైస్తవులు ఉన్నారు, రకరకాల పేర్ల మీద ఇళ్లలో కార్యక్రమాలు పెట్టేస్తా ఉన్నారు. గృహానికి ఇవాళ మనం కొత్త గృహం కట్టుకున్నాం, బంధువులు పిలుచుకోవాలి, అవన్నీ చేయండి. కానీ సాయంత్రం పూట ఇట్లాంటి వాళ్ళు పది మందిని పిలిచి ముత్తైదువుల్ని చక్కగా వాళ్ళు బొట్టు పెట్టి తల పండిచ్చి నాలుగు కీర్తనలు పాడించి నాలుగు మంచి మాటలు చెప్పిస్తే గృహం ఎంత పావనం అవుద్ది. ఇవన్నీ చేయాలి. చేస్తా ఉంటే కుటుంబం అనేది, గృహం అనేది అంత గొప్పది, గృహస్థాశ్రమం అనేది అంత గొప్పది. తర్వాత వానప్రస్థానం. వానప్రస్థానం అంటే ఏమిటి? ఇవన్నీ ధర్మాలను నువ్వు సక్రమంగా నెరవేర్చి నలుగురు పిల్లల్ని కానీ వాళ్ళని విద్యావంతులు చేసి వాళ్ళని ఉన్నతమైన స్థానాల్లో నిలిపి వాళ్ళకి వివాహాలు చేసి వాళ్ళ పిల్లలు కూడా కొద్దిగా పెద్ద అయితే చూసుకొని ఇంకా చాలరా ఈ జన్మ, నేనెవరిని, నేను ఎందుకు వచ్చినా, ఇక్కడ నాకు పని ఏమిటి, అసలు ఇదంతా నేను నిజం అనుకుంటున్నా, నా కళ్ళ ముందు రోజు అందరూ పోతా ఉన్నారు, మరి ఆ పోయే వాళ్ళ సంగతి నాకేమిటి, రేపు నేనైనా పోతా కదా అని అని చెప్పి మాకు స్మరణ రావాలి. స్మరణ వచ్చినప్పుడు వానప్రస్థానం అంటే పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు అంటే కుటుంబాన్ని వదిలిపెట్టేవాళ్ళు, వదిలిపెట్టి అడవులకు పోయి తపస్సు చేసుకునేవాళ్ళు.
కానీ ఇప్పుడు మనకు ఆ పరిస్థితి అడవులు పోవాల్సిన పని లేదు, తప్పు చేయాల్సిన పని లేదు. ఇంట్లో కూర్చొని నువ్వు నీకు చక్కగా పూజా మందిరం దగ్గర రోజు కాసేపు ధ్యానం చేసుకోవచ్చు, రోజు కాసేపు తపస్సు చేయొచ్చు, జపం చేయొచ్చు, పుస్తకాలు చదువుకోవచ్చు, ఇట్లాంటి పెద్ద పెద్దలు అప్పుడప్పుడు కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. మనకు అదనంగా ధనం ఉంటే మంచి మంచి కార్యక్రమాలు చేయొచ్చు. ఎందుకంటే ఈ జన్మ అనేది చాలా విలువైనది. ఇప్పుడు మళ్ళీ జన్మలు ఉన్నాయి, ఉంటాయి, కానీ ఈ జన్మ ఈ శరీరం కాదు, ఈ మనసు కాదు, ఈ పేరు లేదు, ఈ రూపం లేదు, అదేమీ రాదు కదా. రానప్పుడు నీకున్నది ఒకటే కదా. ఈ చిన్న జన్మను ఎందుకు నువ్వు దుర్వినియోగం చేసుకోవటం? నువ్వు చక్కగా ఆనందంగా ఉండు, నలుగురు ఆనందం పెట్టు, చక్కగా మంచి పేరు తెచ్చుకో. పోయిన మహానుభావుడు అంటే మనం పుట్టినప్పుడు లోకం మనల్ని అందరిని చూసి నవ్విద్ది, మనందరికీ తెలుసు. పిల్లగాడు పుట్టగానే కత్తి మేనత్తలు అటు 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 గిల్లి వాడు ఏడుతుంటే నవ్వుతా ఉంటారు. కానీ మనం పోయేనాడు మొత్తం ఏడిపించుకోవాలంటే అది జీవితం అంటే. అడగ చేరాలి, అడుగు ఏడవాలంటే ఎందుకు ఏడుస్తారు చెప్పండి? ప్రతి మనిషి హృదయానికి ఏం కావాలో నువ్వు అది అందించగలగాలి. అలా వాడు చెప్పినట్లు నడుచుకోగలగాలి. లోకానికి లోకానికి మేలు చేసేవాడిగా మారాలి. అట్లా మారితే ప్రతి మనిషి ఆ మనిషితో బంధం ఏర్పడి అందరూ కూడా దాని బాధకు గురవుతారు. అయ్యో మహానుభావుడు ఎంత బాగుండేవాడు, ఎంతమందికి అని సేవలు చేసిండ్రా, అట్లా ఒక్కరోజు కూడా మనం జీవించలేకపోయినా అట్లా జీవించిండి అని చెప్పి మరి ఎంతో మంది బాధపడతా ఉంటాం. ఇప్పుడు మనకు తెలిసిన మహాత్ములు మన నాయంద్రి గారు, మా కోటి నాయన గారు, ఇట్లా కొంతమంది మరి మనకు తెలిసినటువంటి పల్నాడు ప్రాంతంలో వాళ్ళు మన ఈ మధ్య శరీరాలు చాలిస్తే విలవిల్లాడిపోయి కనీసం ఐదు ఆరు నెలలు పట్టింది దాని గురించి ఆలోచన కొంచెం మరుపు తగ్గడానికి. ఎందుకని దాన్ని అంత విలువగా వాళ్ళు జీవించారు. వాళ్ళు వాళ్ళ కోసం జీవించారు, పనుల కోసం జీవించారు. ఇట్లా వానప్రస్థానం నుంచి సన్యాసం. సన్యాసం అంటే ఏంటంటే అన్ని వదిలేయటం. అన్ని వదిలేయటం అంటే శారీరకంగా వదిలేయటం కాదు, కృష్ణతత్వం మానసికంగా నువ్వు అన్ని వదిలేస్తే అన్నీ వదిలిపోతాయి. అట్లాంటి సన్యాస జీవితానికి నువ్వు శ్రీకారం చుట్టాలయ్యా. ఇది మనకి మరి నాలుగు రకాల ఆశ్రమాలు విభజన చేయడం జరిగింది. అందులో మనకు మహాభారతంలో చెప్పేటటువంటిదే ఇది, అన్నింటిలో చెప్పబడింది. కానీ అన్ని ఆశ్రమాల్లో గృహస్థాశ్రమం అనేది గొప్పది. అది వ్యాస మహర్షి భీముడి చేత, అర్జునుడి చేత ధర్మరాజుకు బోధించినటువంటిది. ఘట్టం చాలా బాగుంటుంది. కానీ ఎందుకు గొప్పదంటే ఇప్పుడు సన్యాసి కావాలి. సన్యాసి ఎక్కడి నుంచి వచ్చిండు? గృహస్థంలో నుంచి వచ్చిండు. లేకపోతే దేవుళ్ళు పుట్టారు, ఇప్పుడు రాముడు కృష్ణుడు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? గృహస్థంలో నుంచి వచ్చారు. ఇట్లా ఏమి చేయాలన్నా నువ్వు గృహస్థుడు, గృహస్థుడి ద్వారానే గృహస్థంలోంచి బయటికి రావాలి. గృహస్థుడే కదా ప్రపంచం మొత్తం పెంచి పోషిస్తుంది. ఆ దంపతులే కదా పంటలు పండించినా ఏమి చేసినా అనేక రకాల కష్టాలు పడ్డా ఇలా దేశానికి సైనికులు అందించింది కూడా గృహస్థమే కదా. అతను సన్యాసం పుచ్చుకున్న సంబంధం లేదు, ఇదే ఇదంతా మాయా మట్టి అనుకున్న వాళ్ళకి అదొక పద్ధతి. కానీ దానికంటే గృహస్థం గొప్పదని చెప్పి మన శాస్త్రాలు, ఎందుకంటే ఏది యథార్థమో ఏది సత్యమో దాన్ని మాత్రమే ప్రకటించారు మనవాళ్ళు. ఒక మభ్య పెట్టి మా మామిడికాయ నేను మారేడుకాయని పూస్తే మసి పూస్తే కాదని చెప్పి ఏది సత్యమో దాన్ని మాత్రమే ప్రకటించి సత్యాన్ని ధర్మంగా ఎట్లా అనుష్ఠించాలో ఇవన్నీ మనకు అందించినటువంటి మార్పులు మన గ్రంథాలు, మన వ్యవస్థ చాలా పెద్దది. అట్లా వచ్చేటువంటి విధానాల్లో ఈ గృహస్థం కూడా మనకి ఈ యొక్క ఈ యొక్క చతుర్విధ పురుషార్థాన్ని అంటి పెట్టుకుని సాగాలి. అలా సాగుతా ఉంటే ధర్మం అనేది అంత గొప్పగా ఉన్నది. ఆ ధర్మం ప్రకారం నువ్వు అన్ని చేసుకుంటూ పోతా ఉంటే చక్కగా ఉంటదయ్యా. గృహం అనేది అంత గొప్పది. భార్యాభర్తలు అనేది ఎంత బాగుంటుంది ఇవాళ మీరు లోకంలో ఒకసారి మీరు అందరూ చూసుకోండి. భార్యాభర్తలు బాగున్న కుటుంబం, ఇది మా స్వామి గారు సూక్తుల్లో రాస్తే నేను చాలా ఇంట్రెస్ట్ గా ఎన్నిసార్లు చదివి ఉంటా. భార్యాభర్తలు ఇద్దరికి ఎంత బాగున్న కుటుంబం, పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారు. భార్యాభర్తలు ఇద్దరు ఇప్పుడు లేవతాన్ని తిట్టుకుంటూ లేచారనుకోండి, వాళ్ళిద్దరు ఇటు జుట్టు పట్టుకొని లేస్తారు. అవునా? ఎక్కడి నుంచి వస్తే రాదు. అందుకనే మనకు బాగుండాలంటే బాగుండాలి. గృహం బాగుంది, ఆర్థిక వ్యవస్థ బాగుంది. ఒకవేళ ప్రకృతి విపత్తుల ప్రకారం లేదా మనం ఏదో చేసినటువంటి పరంపర జన్మల ప్రకారం కొన్ని ఇబ్బందులు రావచ్చు. అయినా వాటిని మనం ఇవాళ వర్తమాన స్థితిలో నీవు నువ్వు నిత్య ప్రయత్నం కృషి ద్వారా నువ్వు వాటన్నింటిని అధిగమించవచ్చు అని చెప్పి మనకు శాస్త్రాలు మనకు తెలియజేస్తా ఉన్నాం. ఆ విధానంలో మనం చేసుకోవాలంటే మనకు దైవ బలం అనేది, దైవం అంతటా ఉంది, అందరిలో ఉంది, అన్ని తానయ్యే ఉంది. కానీ నీకు దైవం అండ ఉన్నాడనే నమ్మకం గృహస్థుడికి అవసరమే, బా బాల్యానికి అవసరమే, వానప్రస్థుడికి అవసరమే, సన్యాసికి అవసరమే. కానీ అట్లాంటి దైవం అండ ఉండాలంటే దానికి మనకు భక్తి అనేది చాలా ప్రధానమైనటువంటిది. మనం పెట్టే ఖర్చుల్లో ఈ చిన్న ఖర్చు ఖర్చు కాదు. అందుకే మీరు గృహాల్లో కూడా చక్కగా స్త్రీమూర్తులు, మీకు ఎందుకంటే వెసులుబాటు ఉంటుంది. మీకేం ఇప్పుడు ఒక సన్యాసి చేస్తాడు, ఆయన నాలుగు గంటలకు లేస్తాడు, రోజు తలస్నానం చేసుకుని ఆయన దీపారాధన చేస్తాడు. ఏమంటే మేము రోజు దీపారాధన ఇవాళ ఆడవాళ్ళు చేయగలరా? చేయలేరు, కష్టం. అందుకనే మీకు టైం కాదు, కానీ ఏదో ఒక టైంలో కనీసం వీలైతే ఉదయం సాయంత్రం చేయొచ్చు, లేదా సాయంత్రం పూట అయినా మనం తప్పనిసరిగా స్నానాలు చేస్తాం. ఆరు గంటలకు ఏడు గంటలకు స్నానం చేసి దీపారాధన అనేది మన ఇంట్లో దేవుడి ఫోటోలు ఉంటాయి. ముఖ్యమైనటువంటి శివపార్వతులు, సీతారాములు, కృష్ణ పరమాత్మ, లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తి, ఇవి చాలా ముఖ్యమైనటువంటి దేవతామూర్తులు మనకి ప్రధానం. ఎందుకంటే దేవదేవుళ్ళు, దేవుళ్ళు వేరు, దేవదేవుళ్ళు వేరు మనకి. ఇవన్నీ మళ్ళీ ఆ సబ్జెక్టులు చాలా బావాలి. అందు కాబట్టి వారి పటాల్లో మనం పెట్టుకొని వారు అక్కడ ఉన్నట్టుగా భావన చేసి మనం చక్కగా దీపారాధన చేసుకొని ఒక కాసిన మంచినీళ్ళు, ఏదన్నా కాసిన పందారు పలుకులు అవి పెట్టి పది నిమిషాలు మౌనంగా ఉండి ఓం నమ శివాయ, అందరికీ తెలిసిన మంత్రమే. ఎందుకంటే నమ శివాయ అనే మంత్రం సహస్రనామాలు అంటారు. శివ సహస్రనామం అంటే వెయ్యి నామాలు. వెయ్యి నామాల యొక్క సారం నమ శివాయ అనే పంచాక్షరిలో పెట్టారు. ఎందుకంటే అవి అన్ని మంత్రాలు ఏడ చదువుతారు వీళ్ళందరూ తెలియదుగా, ఎవరికి తెలుసు అవన్నీ. అందుకని నమశివాయ అంటే వచ్చు కదా. అట్లా మనకి వెయ్యి నామాల సారాంశం నమశివాయ. శివుడు ఎక్కడున్నాడో మనకు అర్థం కాడు, శ్రీమన్నారాయణమూర్తి ఆయన ఏడుంటాడో వైకుంఠంలో మనకు తెలియదు. కానీ నారాయణ మంత్రం పట్టుకున్నావా, నారాయణుడు వచ్చి నీ ముందు నిలబడతాడు, ఏం కావాలి తల్లి అంటాడు.
నామం అనేది అంత గొప్పది. మహాత్ములు మనకి కృతయుగంలో ఏమో తపస్సులు చేశారు, తర్వాత మనకి యజ్ఞాలు చేశారు, ఆ తర్వాత ఏం చేశారు, దేవాలయ వ్యవస్థ పూజా కైంకర్యాలు ఇవన్నీ చేశారు. ఇప్పుడు కలియుగంలో నామస్మరణ అనేది అంత గొప్పదని చెబుతుంది. దానికి పైసా పెట్టుబడి లేదు. అట్లా మా నారాయణ మంత్రం అష్టాక్షరి మంత్రం అంటే ఎనిమిది అక్షరాలు, హరి రెండు అక్షరాలు, శివ రెండు అక్షరాలు, విష్ణు దేవదేవ అన్ని నాలుగైదు అక్షరాల్లో ఉంటాయి, వాసుదేవ, ఇవన్నీ గొప్ప మంత్రాలు. అమ్మవారి నామం ఉంటుంది శ్రీమాత్రే నమః. వేదం చెప్పిన వేదంలో ఉన్న మంత్రం ఇది, శ్రీమాత్రే నమః. దానికి ఓం కలుపుకోవచ్చు, ఓం శ్రీమాత్రే నమః. శ్రీ అంటే లక్ష్మీదేవి కాదు, లక్ష్మీదేవి కంటే ముందున్న నామం ఇది. అట్లాంటి నామాన్ని మీరు పది నిమిషాలు మౌనంగా ఇంట్లో గృహంలో కూర్చొని, మన క్రైస్తవులు చెప్తుంటారు, మీరు అప్పుడప్పుడు బాగా వింటుంటారు, కన్నీటి ప్రార్థన చేయండి, కన్నీటి ప్రార్థన చేయండి అంటాడు. ఇందులో ఉన్న రహస్యం ఏందని మనం కూడా పరిశోధన చేస్తే మనం చేస్తాం. కానీ వీళ్ళు ప్రత్యేకించి ఎందుకు చెబుతున్నారు అని చూస్తే అర్థం ఏమిటంటే, మనకి ఏదైనా బాధ కలిగిందమ్మా, బాధ కలిగితే ఇతరులు చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు వచ్చి అమ్మ చెప్పిన అనుకో, అమ్మ అంటే జ్ఞాని భక్తురాలు సర్వం తెలుసు కాబట్టి నీకేం చెప్పాలో అది చెప్పింది. అమ్మాయి చెప్పిన అనుకో, నీ దగ్గర బాగానే ఉంటది, పక్కా పోయి నీ గురించి ఎంగంగా వెక్కిరించి చెబుతుంటారు. ఎందుకు నీకు అంత నీ గురించి నువ్వు అంత తక్కువ చులకన భావన చేసుకోవాలి? అందుకని నువ్వు పూజా మందిరాలు లక్ష్మీదేవి అమ్మవారు ఉంది, శ్రీనివాసుడు ఉన్నాడు, శివయ్యనుడు, కృష్ణుడు ఉన్నాడు. వారి యొక్క పాదాలను పట్టుకొని కాసేపు మనం మొరపెట్టుకుంటే, నువ్వు తప్ప నాకు దిక్కు లేదయ్యా, ఏంది ఆపద వచ్చింది, నాకేం తెలియట్లేదు, ఎలా నడుచుకోవాలో అర్థం కావట్లేదు, పిల్లలు ఇంటలేదు, భర్త ఇంటలేదు, వాడు ఏం తాగుతుండు, వీడేం తిరుగుతుండు, ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలో చెప్పు, నువ్వు తప్ప నాకు దిక్కు లేదని ఏడిస్తే మొక్కితే, అలా హృదయంలో నుంచి రావాలి తపన. మనం ఎలా ఉంటదంటే, మనం ఏదో పోయినాం, సామెత చదువుతాడు, చిన్నమల్లయ్య కారం పొడి పోయొచ్చుండు, ఎందుకు పోయిండో తెలియదు, ఎందుకు వచ్చిండో తెలియదు, ఉపయోగం లేదు అమ్మా. పూజా కార్యక్రమాలు ఇప్పుడు మీరు దేవాలయాల్లోకి వెళ్తారు, దేవాలయాల్లోకి వెళ్ళా ఎలా ఉంటది, ఏంది అడావుడి కాళ్ళు కడుక్కుంటారు, అడావుడికి లోనికి వెళ్తారు, పేటా పేటా రెండు బెల్లులు కొట్టడం. అసలు బెల్లులు కొట్టే పద్ధతి అది కాదు. మనం ఒక పెద్ద ఇప్పుడు వీళ్ళ ఇంటికి వస్తాం, గబగబ తలుపులు కొడతాడు, ఊరుకుంటారు వచ్చి. మరి దేవదేవుడైనటువంటి శివాలయానికి వెళ్ళి మనం ఎలా ఉండాలంటే, మూడు సుట్లు తిరిగేసరికి మనలో ఉన్నటువంటి గుణాలన్నీ నిర్గుణ స్థితికి రావాలి. కోరికలు చచ్చిపోతాయి. అసలు కోరిక నిజమైనటువంటి భక్తులు కోరికలు లేవమ్మా. స్వామిని చూసుకోవడంలోనే కోరికలన్నీ సమసిపోతాయి. ఎంత ఆనందంగా ఉంటుందో. వివేకానంద స్వామిని ఆయన కుటుంబం ఎంతో అస్తవ్యస్తంగా ఉన్నది. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన రామకృష్ణ పరమహంసని అడిగిండు, నాయన నా కుటుంబం చాలా దుర్పరిస్థితిలో ఉంది, ముగ్గురు తోడపుట్టిన చెల్లెళ్ళు పెద్ద అయినరు, పెళ్లి చేయలేకపోతున్నా, మేము ఒకప్పుడు భూస్వాములు, ఇలా మా అమ్మకు ఒంటి మీద బట్టలు కూడా సరిగ్గా లేవు, మా పరిస్థితి ఏంది అర్థం కావట్లేదు, నాకు ఏదైనా నీ దగ్గర శక్తి ఉంది కదా, అమ్మవారిని అడిగి నాకు ఇప్పి అన్నాడు. నేను అడగటం ఎందుకయ్యా, నువ్వే పోయాడు అన్నాడు.
ఆయన పోయిండు కాళీమాత గుడిలోకి, కాళీమాత ఆరాధకుడు రామకృష్ణ పరమహంస వెళ్ళి ఆయన అక్కడ పోయేసరికి అమ్మవారిని చూసేసరికి మనసు తన్మయత్వం చెందింది. తన్మయత్వం చెంది వివేకానంద స్వామి ఒక్కసారి రెండు మోకాళ్ళ మీద పడి అమ్మ అమ్మ దర్శనమే ఆయనకి సరిపోయింది, కోరికలన్నీ సమసిపోయింది. అమ్మ కాస్త జ్ఞానం, భక్తి, వైరాగ్యం ఎప్పుడు నీ సేవ చేసే భాగ్యాన్ని కలిగించని కోరుకున్నాడే తప్ప నా దారిద్ర్యం ఉందని నువ్వు తొలగించమని అనలా. అట్లా ఉంటది అనమాట అంత గొప్పగా. అట్లా మనం కూడా మన ఆరాధనలు ఇవన్నీ కూడా దేవాలయంలోకి వెళ్తే చక్కగా మూడు దెబ్బలు ఒక దెబ్బ సౌండ్ తగ్గేదాకా ఆగి మళ్ళీ సౌండ్, అది ఓంకారం అమ్మ. ఆ శబ్దం, ఆ ఓంకార శబ్దాన్ని మనం చక్కగా ఇంట మన దేవాలయ దర్శనం కూడా మీరు మీరు చూడండి. ఇంట్లో ఇంట్లో పీఠంలోనైనా ఫ్యాన్ వేయండి అమ్మ ఒకసారి ఆగింది. ఇంట్లోనైనా దేవాలయంలోనైనా దర్శించే పద్ధతులు సరిగ్గా లేకపోవడం వల్లే మీ కోరికలు తీరట్లేదు అనేది నాకు స్పష్టమైంది. కారణం ఏమిటంటే ఊరక చేస్తే రాదు. దేవాలయానికి వెళ్ళినా మనం పెద్ద పెద్ద తీర్థయాత్రలు పోతాం, కనీసం తీర్థయాత్రలు పోతే మన కోరికలు తీరపోవడానికి కారణం ఏమిటంటే మనసు పెట్టట్లా దేని మీద. ఏదో పోతున్నాం వస్తున్నాం, ఏదో వచ్చినాం పోయినాం, ఇది మనసు పెట్టకపోవడం వల్ల. దేవాలయానికి వెళ్ళి స్వామివారి యొక్క ఎక్కడ వెళ్ళినా దేవాలయంలోకి ఎవరైనా హడావుడిగా ఉంటే పానేయండి వాళ్ళు, మీరు పాని నువ్వు పోయా స్వామి అని ప్రతి అనువనున్న స్వామివారిని దర్శిస్తా లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఏ మూర్తి అయితే అక్కడ ప్రతిష్ఠ జరిగి ఉన్నదో ఆ మూర్తి పట్ల రెండు నేత్రాలు నేత్రపూర్వంగా మనం స్వామివారిని దర్శించాలి. నేత్రాలు మూయకూడదు అక్కడ. స్వామివారిని దర్శించిన తర్వాత ఒక్కసారి రెండు నేత్రాలను మూసేటప్పుడు నీ కోరిక ఏదైతే ఉందో ఒక కోరికను అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ చెప్తే నీ కళ్ళల్లోకి ఎంతటి నీరు దిగి దావిరి వస్తుంది, నీళ్ళు వస్తాయి. నీళ్ళు వస్తే నీ కోరిక తీరినట్టే లెక్క. అట్లా లేదు ఏదో పోయొచ్చునంటే పోయొచ్చును, అది అదృష్టం, జరిగితే జరగ జరగకపోవచ్చు. ఇది మాత్రం జరిగిద్ది, ఇది ఇది కరెక్ట్ జరగాల్సిందే. అట్లా మన స్వామివారిని ఆరాధించే పద్ధతులు ఉంటాయి. ఈ పద్ధతులు ఇవన్నీ మనం చేసుకోగలిగితే, కుటుంబం ఇదంతా మనం సక్రమంగా చేసుకోగలిగితే కుటుంబం అనేది చాలా గొప్పది. దేవాలయం ఉన్నది, దేవాలయం భారతదేశానికి ఒక స్పెషల్. ఎందుకంటే దేవాలయం అనేది అంత గొప్ప స్థితి కలిగి మానవుడిని ఎట్లా ఉన్నతమైనటువంటి దశల వారికి అంచెలంచెలుగా తీసుకుపోవడానికో, నిన్ను దేవుడిగా మార్చడానికే దేవాలయం ఒక రకం ఒక్క మాటలో చెబితే. అంతేగాని దేవుడు అంటే మనకు విడిగా ఉండి మన కోరికలు తీర్చడం కాదు. అట్లాంటి దేవాలయంలో మనం ఎన్నాళ్ళు భజన చేసినా మార్పు రాదు, ఎన్నాళ్ళు సత్సంగాలు విన్నా దాని మీద మనసు పెట్టం. మనసు పెట్టకపోతే ఉపయోగం ఏమని చెప్పండి. ఇప్పుడు ఒక పనికి పోతాం, వంద రూపాయలు కూలి రావాల్సింది ఐదు రూపాయలు పది రూపాయలు వస్తే ఎంత బాగుంటది. అట్లాగే మనం ఈ భజన కార్యక్రమాల్లో పాల్గొన్నా, ఆశ్రమాలకు వెళ్ళినా, ఇట్లా గృహంలో కార్యక్రమాలు పెట్టుకున్నా సత్ఫలితాలు రావాలి, సత్ప్రవర్తన మనలో పెరగాలి, సమాజం మన పట్ల గౌరవభావంగా ఉండాలి. ఉండాలంటే మన ప్రవర్తన అనేది చాలా బాగుండాలి. అలా బాగుండగలిగితే చాలా బాగుంటుంది. మనం ఇవన్నీ కూడా ఈ గృహం అనేది అంత గొప్పగా ఉన్నటువంటి గృహంలో ఇట్లా అంచెలంచెలుగా మానవుడు చూడండి వయసు ఎట్లా పెరుగుతూ ఉంటుందో దానికి తగ్గట్టుగానే మనకు ఆశ్రమ ధర్మాన్ని సెట్ చేశారు. ఎంత గొప్పగా ఉంటాయో. నాకు ఇవన్నీ భారతంలో లోతుగా పరిశోధన చేస్తా ఉంటే ఒక్కొక్క దానికేమో ఒళ్ళంతా రోమాలన్నీ నిక్కర పొడుస్తుంటాయి ఏ రక్తం ద్వారా, ఒక్కొక్కటేమో మనసంతా పులకరించిపోతా ఉంటుంది. అబ్బా ఎంత అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ అని. ఎట్లా ఉంటాయంటే అంత గొప్పగా ఉంటాయమ్మా ఆ నీతులు, ఆ యొక్క జీవన విధానం, ఆ ధర్మాలు, ధర్మ సూక్ష్మాలు, ఇంకా రహస్యాలు, ఇవన్నీ అలా ఉంటాయి. ఇవన్నీ మనము వాస్తవానికి మనకు తెలిసినా తెలియపోయినా మన అదృష్టం ఏంటంటే భారతదేశంలో మనకు తెలిసినా తెలియపోయినా మనం అదే ఆచరిస్తున్నాం. ఇప్పుడు ఇతరుల కంటే మనం ఏమిటి, ఇప్పుడు మన దైవం అనేది ఎక్కడున్నది అనే విషయాన్ని మనం తీసుకుంటే దైవం ఎక్కడున్నది, కానీ మనందరం దైవం ఎక్కడైనా ఉండని, కానీ ప్రహ్లాదుడు ఏ మాట చెప్పిండు, అందు ఇందులేడయ్యా ఎందెందు చూసినా కలడు శ్రీమన్నారాయణమూర్తి అన్నట్లుగా మన ఆరాధన అంతా చూడండి, ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం. అంటే ప్రతి రూపంలో దైవాన్ని చూస్తూ ఉంటాం, ప్రతి చెట్టు పుట్ట గుట్ట అన్నింటిలో దైవాన్ని చూస్తూ ఉంటాం. మనకు తెలియకుండానే మనం ఒక అద్భుతమైనటువంటి ఆరాధనకి దారితీస్తున్నాం. అంత గొప్పగా సెట్ చేశారు మన వాళ్ళు. కానీ ఇతరులు ఏమిటంటే దేవుడు ఉన్నాడు, నిజమైన దేవుడు ఉన్నాడు, నిజమైన కనుక్కున్నా అంటాడు. ఎక్కడ కనుక్కున్నాను? పక్కింటి ప్రేమించలేవు, ఎదురింటి వాళ్ళ నువ్వు దైవాన్ని చూడలేవు. అసలు దేని నువ్వు దేవుడు అనేటే నీ దృష్టిలో ఎక్కడో పరలోకం అంటావు. పరలోకం కాదు, అణువణువును అణువణువును మొత్తం దైవం అయ్యి ఉన్నది. అసలు అది నీవయ్యున్నావు. శివోహం శివోహం సోహం అనేటువంటి మన మంత్రాలన్నీ ఏం చెబుతున్నాయి అంటే ఆ శివుడు కూడా నీవే అయ్యి ఉన్నావని చెప్తుంది. ఆ స్థానానికి మనం చేరాలంటే ఇలా భక్తి అనేది మూలం చేసుకొని మనం ఏమి సన్యాసం తీసుకోవాల్సిన పని లేదు. సన్యాసం అనేది మానసికంగా సన్యసించగలిగితే చాలు. కృష్ణుడు ఆయన జీవితం ఎంత బాగుంటది, ఎనిమిది మంది భార్యలు, ఎనభై మంది ఎనభై ఒక్క మంది సంతానం, ఎనభై మంది మగపిల్ల, ఒక ఆడపిల్ల, ఇక రాజకీయ చతురతలు, యుద్ధాలు, ఓ అది కోకాలు ఉంటది. అయినా ఎప్పుడు ఏమంటకుండా హాయిగా ఉంటాడు. మరి ఎందుకని ఎలా ఉండు అంటే మానసికంగా ఎప్పుడు సన్యసించే ఉన్నాడు. ఆయన ఎంత సంసారంలో ఉన్నా అస్కెల్త్ బ్రహ్మచారి అంట, అంటే ఎప్పుడు స్త్రీని అట్టు అంటుకున్నటువంటి వాడు అంట ఆయన. ఎంత విచిత్రం ఈ మాట చెప్తే మనకి ఇండోర్ అని పేరు, ఇదేందా ఎనిమిది మంది భార్యలు ఎనిమిది మంది సంతానం కానీ ఈయన ఎట్లా అని ఆ సూక్ష్మాన్ని మనం కనిపెట్టారు. అంటే ఇతరులు చెప్పేది ఏమిటంటే మంచో చెడు అంటే ఈ సృష్టి ఒకటిగానే ఉన్నది కానీ రెండుగా ఉన్నది. ఒకటేమిటి, మొత్తం దైవమయ్యే ఉన్నది, కానీ ఆ దైవము రెండుగా ఉంది. అంటే మంచి చెడు, ఆడ మగ, పగలు రాత్రి, ఇట్లా సృష్టి మొత్తం ద్వంద్వంగా ఉన్నది. ఈ ద్వంద్వంలో ఉన్నది ఏ ఏకమాత్మైన ఏకాత్మై ఉన్నది. కానీ అట్లా ద్వంద్వం మరి దానికి ఏ ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి ఆత్మ ఒకటే. ఇట్లా ఏకాత్మ భావన అనేది అంత గొప్పగా మనకి దర్శింపజేయడం జరిగింది.
ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఇవన్నీ ఎట్లా అర్థమవుతాయి ఏమిటి అంటే మనకు మహాత్ములు చెప్పేది ఏమిటంటే ఎక్కడ ప్రపంచంలో లేనటువంటిది, ఇవన్నీ ప్రపంచంలో ఎక్కడా లేవు. గురుతత్వం అనేది మనకు మాత్రమే ఉన్నది.